చూసారా, అలాంటి వాటేస్తే మనకి ఎంత బాగా పూలు వస్తాయి.
హాయ్ అండి, Krupa home అండి.
అప్పుడు వచ్చి కూడా 10 రోజులు అయింది అంతే.
నా పేరు భాను.
నేను కటింగ్ చేసిన తర్వాత చిన్న చిన్న కొమ్మలు వచ్చి మనకి ఫ్లవరింగ్ వచ్చేసింది చూసారా.
ఈరోజు మా తోటలో కొన్ని మొక్కల్ని మళ్ళీ రీపాటింగ్ చేస్తున్నాను. చూద్దాము. చాలా మొక్కలు ఉన్నాయి.
వైట్ కూడా ఎంత బాగా వచ్చినాయి ఫ్లవర్స్.
అవన్నీ ఎండాకాలంలో గడ్డి మొలిసిపోయింది.
అడీనియం అడీనియం ఉంటేనే ఎంత బాగుంటుందో తోట కదండి.
కాకపోతే ఆ గడ్డిని అంతా తీసేసి నేను ఇప్పుడు మళ్ళీ మొక్కల్ని రీపాటింగ్ చేయడానికి చేస్తున్నాను.
నాకు చాలా ఇష్టం అడీనియం అంటే. మనకి బోనస్గా వచ్చింది అన్నట్టు ఈ మొక్క.
మాకు అదనంగా గులాబీ చెట్టు కొమ్మ పెట్టానండి.
దీన్ని కొంచెం రీపోర్ట్ చేద్దాం ఇప్పుడు.
ఆ కొమ్మలో బాగా వచ్చింది. కాకపోతే ఆ కొమ్మలో ఆ కుండీలో ఏమైందంటే నాకు ఒకటి బోనస్గా రావి చెట్టు మొలిచేసింది. నేను అంతా ఇసుక వేసి పెట్టాను. కాకపోతే పైన కొంచెం కంపోస్ట్ వేసాను, ఆవు పేడ. అందులో ఆవు పేడలోంచి అది మనకు ఆవగర్తంలోంచి వచ్చిందనమాట. ఇప్పుడు దాన్ని రెండింటిని వేరు వేరు చేసి వేరు వేరు కుండీల్లో పెడదామని, రావి చెట్టుని బోన్సాయి చేద్దామని చూస్తున్నానండి. అందుకని వేరు చేస్తున్నాను, కానీ కుండీలోంచి రావట్లేదు. ఇంకా మొత్తం అంతా ఇసుకే ఉంది. లాస్ట్ని ఇప్పుడు రెండు వేరు చేసి పెడతాను. అలా అన్ని కుండీల్లో కూడా గడ్డి తీసేసి పెడతారని అనుకుంటున్నాను.
ఇదంతా ఇసుకేనండి. నేను ఇది ఈ గులాబీ కొమ్మ
ఇప్పుడు మనం ఒక చిన్న కథ చెప్పుకుందామండి. ఇక్కడ మా ఇంటి దగ్గర జరిగిన కథ. ఆ కథలో ఎవరు ఎలా ఉంటారో అనేది తెలుస్తుంది. మంచోళ్ళు ఎవరు, చెడ్డోళ్ళు ఎవరు అనేసి. మా ఇంటికి 4 ఇళ్ళు అవతల ఒక పెద్ద అపార్ట్మెంట్ ఉందండి. అందులో ఒక ఆయన వాచ్మెన్ ఉండేవాడు. ఆ వాచ్మెన్ చాలా మంచోడు అనమాట. ఆ వాచ్మెన్కి ఎవ్వరు లేరు. ఆ అపార్ట్మెంట్లో వాళ్ళందరూ ఆయనకి అన్నం పెట్టడం అన్నీ చేసేవారు. ఓనర్ ఉన్నారు. కాకపోతే ఓనర్ ఎప్పుడూ ఆయనకి ఒక బాటిల్ మంచినీళ్ళు కూడా ఇచ్చింది లేదనమాట. ఆ అపార్ట్మెంట్లో అద్దెకున్న వాళ్ళందరూ వీళ్ళకి ఏమీ లేదు, వీళ్ళు అన్నీ ఎప్పుడే అప్పుడే ఖర్చులు పెట్టుకుంటారు, ఏమీ సంపాదించుకోరు అనేసి అందరినీ లోకుగా చూసేవాడండి. చాలా హేళనగా, చాలా చులకనగా చూసేవాడు. కానీ వాళ్ళకి కూడా ఊర్లో ఇల్లులు ఉన్నాయి. ఇక్కడ ఉద్యోగాలు చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు కాబట్టి అంత తొందరగా ఎలా కొనేసుకోగలరు? ఇల్లు కొనుక్కోలేరు కాబట్టి ఆయన దాంట్లో అద్దుకుంటున్నాడు.
చూసారు కదా, రీపోర్ట్
ఆయనకే సొంత ఇల్లు ఉన్నట్టు, ఆయనే కోటేశ్వరుడు అన్నట్టు ఓ ఫీల్ అయిపోతూ ఉండేవాడు. కానీ వీళ్ళందరూ చాలా బాధపడేవాళ్ళండి.
అలాగే మనం ఈ గులాబీ మొక్క కూడా.
ఒక్కొక్కసారి ఏంటి ఇంట్లో ఎందుకు అద్దుకుంటున్నాం, మనం మారిపోతే బాగుండేది అనుకుంటారు. కానీ వాచ్మెన్ చాలా మంచోడండి. ఎవరిని ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా మసులుకోవాలో అలా వాళ్ళ ఇంట్లో మనుషుల్లాగా అందరినీ కూడా ఎవరు ఏది చెప్పినా కూడా కాదనకుండా విని వాళ్ళకి అన్ని పనులు సహాయం చేసేవాడు. కానీ కొంచెం పెద్ద ఆయన, ఆయన చేయగలిగిన పనులన్నీ చేసేవాడు అనమాట. అందరూ కూడా ఆయన్ని చాలా, అందులో ఉండే ఆడవాళ్ళు అయితే వాళ్ళని అన్నలాగా, ఇంకా ఒక ఇంట్లో మనిషిలాగా, ఇంట్లో పర్సన్ ఎలా ఉంటాడో అలాగా ఫీల్ అయ్యేవారు అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా చూసుకుని, సాయంత్రం మాటలు పిల్లలు స్కూల్ నుంచి రాగానే పిల్లలతోటి కాసేపు ఆడుకోవడం, ఒక తాతయ్య ఎలా అయితే వాళ్ళతో కబుర్లు చెప్తాడో అలా కబుర్లు చెప్పి వాళ్ళని ఎవరు ఫ్లాట్లోకి వాళ్ళని పంపించి స్కూల్ బస్సు దింపించి చక్కగా అన్నీ కూడా చాలా బాగా చేసేవాడు అనమాట. కానీ ఆ ఓనర్ ఉన్నాడు చూసారా, ఆ ఓనర్ ఎప్పుడు కూడా వాచ్మెన్ కూడా తిడుతూనే ఉండేవాడు. నువ్వు ఇది చేయట్లేదు, అది చేయట్లేదు, అందుకే నీకు ఈ వాచ్మెన్ బతుకొచ్చింది, ఇలాగా అలాగా, నీకు డబ్బులు ఎలా ఖర్చు పెట్టుకోవాలో తెలీదు, అందరూ పెడుతుంటే తినేస్తున్నావు, ఈ డబ్బులు కూడా ఖర్చు పెట్టేసుకున్నావు, నీకు ఎవరు లేరు, నువ్వు అనాథవి, అది ఇది అనేసి బాగా తిట్టేటోడు అనమాట. ఒక రోజున ఈయనకి ఒంట్లో బాగాలేదు వాచ్మెన్కి. ఒంట్లో బాగోకపోతే ఇంట్లో వాళ్ళందరూ కూడా, అద్దెలుకున్న వాళ్ళందరూ కూడా ఆయన హాస్పిటల్కి జాయిన్ చేసి చక్కగా ఆయన్ని అంతా ట్రీట్ చేశారు. కాకపోతే ఆయన బతకలేదండి, కొన్ని రోజులుండి హాస్పిటల్లో చనిపోయాడు. చనిపోతే వాళ్ళ ఇంట్లో మనిషి చనిపోయినట్టే ఆయనకి అన్ని దినకార్యాలు కార్యక్రమాలు అన్నీ చేసి ఆ రోజు ఇంట్లో ఎవరు వంటలు చేసుకోకుండా, మన ఇంట్లో మనిషి ఎలా చనిపోతే మనం ఎంత బాధపడతామో, మన ఇంట్లో మనిషి చనిపోతే ఎలా కార్యక్రమాలు చేస్తామో అలాగే ఆయనకి అన్ని కార్యక్రమాలు చేశారనమాట. అయిపోయిన తర్వాత కొన్ని రోజులు చాలా బాధపడ్డారు. తర్వాత ఓనర్ కూడా అట్లనే అయింది. ఆయనకు కూడా ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశారు. కొన్ని రోజులకి ఆయన కూడా చనిపోయాడు. చనిపోతే తీసుకొచ్చి కింద సెల్లార్లో వేస్తారు కదా, సెల్లార్లో ఎత్తే అపార్ట్మెంట్లో వాళ్ళు ఒక్కళ్ళు కూడా రాలేదండి. ఓనర్ చనిపోయాడు అని జాలి కూడా లేకుండానే, అంటే వాళ్ళని అంత హింసించాడు, వాళ్ళని అంత బాధ పెట్టాడు అనమాట. అతను బాధ పెట్టినందుకు కానీ వాళ్ళందరూ ఒక్కళ్ళు కూడా ఎవరూ రాలేదు. వాళ్ళు వంటలు చేసుకున్నారు, పిల్లల్ని స్కూల్కి పంపించుకున్నారు, పనులకి వెళ్ళిపోయే వాళ్ళు పనులకి వెళ్ళిపోయారు. ఇంకా ఆయన శవాన్ని కాసేపట్లో తీసుకెళ్ళిపోతారు అనే టైంలో అందరూ వచ్చి ఒకసారి అలా చూసి వెళ్ళిపోయారు అంతే తప్ప ఎవరు కూడా అయ్యో పాపం చనిపోయాడు అని అనుకోలేదు. అలాంటి బతుకు అవసరం అంటారా మనకి? ఎంత ఉంటే మాత్రం అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ వాచ్మెన్ ఎంత బాగా చూసుకున్నాడు వాళ్ళని, ఎంత మంచి పేరు తెచ్చుకున్నాడు, ఎలా వెళ్ళాడు. అందరూ పొద్దున్నుంచి సాయంత్రం వరకు వాళ్ళు బాధపడ్డారు. ఈ ఓనర్ గురించి ఎవరైనా బాధపడ్డారా? అలాంటి బతుకు ఉంటాయండి, కోట్లు ఉంటాయి, లక్షలు ఉంటాయి, ఎన్నున్నా కూడా మనం నలుగురు మనుషుల్ని సంపాదించుకోవాలి, నలుగురితోనే మంచిగా ఉండాలి. అలాంటి బతుకు బతకాలండి ఎవరైనా సరే. 10 రూపాయలు లేకపోయినా పర్లేదు, 10 మంది మనుషులు ఉండాలని అంటారు, అలా ఉండాలి. ఎలా ఉందో నా కథ కామెంట్ చేయండి. మీరు లైక్ చేయకపోయినా పర్లేదు, కామెంట్ చేయండి. ఎందుకంటే మలబరీ ఫ్రూట్ మొక్కలు అన్నీ కూడా గడ్డి మొలిచేసింది, తులసి మొక్కలు వచ్చేసినాయి, తోటకూర వచ్చేసింది, అన్నీ వచ్చేసినాయి. అవన్నీ తీసేసి దాన్ని కూడా ప్రూనింగ్ చేసి ప్రూనింగ్ చేసి కొమ్మలు కూడా కట్ చేస్తున్నాను. అన్నీ చక్కగానే తీసి పెట్టేసి ఇలాగే ఈ రోజుని చూడండి కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ కొంచెం ఆ గత్త అదంతా పెండ కొంచెం వేసాను. వేసి కొంచెం పొడుస్తున్నాను చూడండి. ఇంకొంచెం మట్టి తీసేస్తే బాగుంటుంది. నా దగ్గర యూరియా కూడా ఉంది, అది కూడా వేద్దామని అనుకున్నాను. కొంచెం వేసి దాన్ని కూడా కొంచెం బాగా ఫ్రూట్స్ వస్తాయి ఈసారి. మొన్నటిసారి అయితే చాలా బాగా కింద చెట్లు చాలా పెద్ద పెద్దగా పెరిగిపోయినాయండి వర్షానికి. అవి కూడా కట్ చేయాలి. కట్ చేసిన రోజున కూడా వీడియో పెడతాను నేను. అలా చేస్తున్నాను ఏదో ఓపికగా, ఓపిక లేకపోయినా కూడా పెంచాలని ఓపిక పోతుంది ఉండి కొలిదిని. లేకుంటే అదంతా నేను తయారు చేసిన కంపోస్టేనండి, వేస్తున్నాను మొక్కలకి. మరి అలా తయారు చేసుకుంటున్నాను కాబట్టి ఏ చిన్న చిన్నగా చేసుకుంటున్నాను. నా వీడియో చూసిన వాళ్ళందరూ కూడా నాకు లైక్ కొట్టకపోయినా పర్లేదు, నా కథ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఆ మొక్కలన్నింటిని కూడా ఇంకా ఇంకా చాలా ఉంది వీడియో, నెక్స్ట్ పార్ట్ 2లో పెడతాను అదంతా కూడానే. నా ఛానల్ పేరు Krupa home అండి. నా పేరు భాను. నేను షార్ట్లు చాలా పెట్టాను, వీడియోలు కూడా పెట్టాను. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి, పూర్తిగా చూసి ఎలా ఉన్నదన్నది చెప్పండి. నా కథ మాత్రం మర్చిపోకుండా కథ గురించి ఉంటానండి. బాయ్ బాయ్ అండి, బాయ్.